Hi friends, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? బాగున్నాం బాగున్నామండి. మా అల్లరిపిల్ల బాగుందా? మీ అల్లరిపిల్ల చాలా అంటే చాలా బాగుందండి. ఇంక వినాయక చవితి పండుగ మీరందరూ అయితే ఎలా చేసుకున్నారు కానీ మా వినాయక చవితి పండుగ అయితే ఇంకా చూసేసేయండి అండి. మేమైతే ఈ విధంగా చేసేసుకున్నాము. ఇంకా ముందు రోజు నైట్ అయితే ఫుల్ వర్షం అండి. ఇంకా నెక్స్ట్ డే కూడా ఫుల్ వర్షమే ఉందన్నమాట. ఇంకా కానీ ఆ వర్షం పడుతూ ఉన్నా కానీ మనం పండగ అయితే ఆపేది లేదన్నట్టు ఇంకా పండగ అయితే నిదానంగా అయినా చేసుకోవాలి కదా, హడావుడైతే లేకుండా ఇంకా పండగ పనులు అయితే స్టార్ట్ చేసేసేసామండి. సరే, ఈ వీడియో అయితే మీరు చూడడానికి స్టార్ట్ అయిపోయారు కదా, ఇంకా ఒక్కటండి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూసేసేయండి. ఒక లైక్ ఇచ్చేయండి అబ్బా ప్లీజ్, బతిమలాడుతున్నాను కదా. ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉన్నా, పాత వాళ్ళు అయినా కూడా మీరు ఒక కామెంట్ చేశారనుకోండి, నాకు కొంచెం ఎనర్జీ లెవెల్స్ పెరిగినట్టు అనిపిస్తుంది మీ కామెంట్ చూసిన దానివల్ల. మీరేమో చూస్తారు, లైక్ ఇచ్చానంటారు, ఇవ్వరు, కామెంట్ చేద్దాం అనుకుంటారు, చేయరు, అలా ఉంటుంది అంటారు కదా. అలా వద్దండి ప్లీజ్ అండి. ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ చేసేసి కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బద్దలు ఆడుతున్నారని అనుకోండి, అడుక్కుంటున్నాను అనుకోండి, వినాయక చవితి పండగ వీడియో కోసం ఒక్క కామెంట్ అన్న చేయండి అబ్బా ప్లీజ్ దయచేసి. ఇంకేంటంటే ఇప్పటికే బాగా లేట్ అయిపోయింది, వర్షం పడుతుంది అనమాట. ముందు నైట్ ఇంక వర్షం పడుతుందా, కొన్ని తెచ్చుకొచ్చుకున్నామా, ఇంకా కొన్ని తెచ్చుకోలేదనమాట. ఎక్కడైతే గారిపిండి వేద్దామని చూస్తే కరెంటు పోయిందనమాట. మన తెలివితేటలు ఎంత బాగున్నాయో, అదృష్టం కూడా అలా కలిసి వస్తుంది. సరే, ఇంకా వేరే వేరే పనులు అయితే చేసేసుకుందాం ఈ కరెంట్ వచ్చేసేలోపు. ఇంకని ఇంక ముందు ముందు రోజు రెండు రోజులు ముందు రోజు పిండి పట్టించేసుకున్నానండి. ఇంకా బియ్యం పిండి అయితే ఇంక దాన్ని జల్లెడ పట్టేసుకొని పెట్టేసుకుందాం అనుకున్నానా, అది కూడా కుదరలేదనమాట. అన్నీ ఒకే రోజు అయిపోయినాయి అని అనుకోండి, అసలు ఎంత లేట్ అయిద్దంటే అంత లేట్ అయిపోద్దండి. ముందే ఇలాంటి పిండి ఇలాంటి జల్లెడ పట్టుకొని ఉంచుకుంటే చాలా పనులు తగ్గుతాయి. ఈ బెల్లం నలగొట్టుకొని పెట్టుకోవడం ఇవన్నీ. కానీ నాకు ముందు డేస్ అసలు ఏది కుదరలేదనమాట. అన్నీ ఒకే రోజు అయిపోవడం వల్ల చాలా లేట్ అయిపోయింది festivalcelebration చేసి చేసుకోవడం కూడా. అది కాక ఆ వానలో తడిసేసరికి తలనొప్పి వచ్చేసేసి జలుబు చేసేసింది ముందు నైట్ అయితే అసలు బాగా. ఇంకొక ట్యాబ్లెట్ వేసేసుకొని పడుకున్నాను. పొద్దున్నే లేవడం లేట్ అయిపోయింది. ఇంక అన్ని పనులు పొద్దున్నే లేవడం వల్ల ఇంక ఇలా అయితే నేను ఇప్పుడైతే రాగి ఆకులు తెచ్చుకున్నానండి. మా ఇంట్లోనే ఒక చెట్టు ఉందనమాట. ఇవెందుకండి అంటారా, అదేనండి కుడుములు ఉండ్రాళ్ళు అవి చేస్తాం కదా, కుడుములు ఉండ్రాళ్ళు చేసుకుంటాం కదా, మరి దానికోసం ఇది ఇంతకుముందు అయితే ఏం చేసేవాళ్ళు, ఒక గిన్నె పెట్టేసేసి దాంట్లో వరి చెత్త పెట్టేసేసి దాంట్లో రాగి ఆకులు ఇవి పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు నేను వరి చెత్త అయితే ఎక్కడ తేవాలో నాకైతే దొరకలేదనమాట. ఇంక వరి చెత్త ఎక్కడ తీసుకొద్దాంలే, రాగి ఆకులు అయితే మనకి అవైలబుల్లోనే ఉన్నాయిలే అని ఇంకా రాగి ఆకులు అయితే తెచ్చేసేసుకొని కుడుములు ఉండ్రాళ్ళు. మెయిన్ మనమైతే ఇంక ఈ వినాయకుడి పండగ కోసం ఏ పండగకి ఏది చేసినా చేయకపోయినా ఇంక వినాయకుడి పండగకి అయితే ఓపిక తెచ్చుకొని ప్రతి ప్రసాదం అయితే వినాయకుడి కోసం అయితే పెట్టేసేస్తాం కదా. మీరైతే ఏమేమి పెట్టేసేసుకున్నారు వినాయకుడి పండగకి, ఇవన్నీ చేశారా? ఇంకా మీ అల్లరి పిల్ల అయితే నేనే హెల్ప్ చేస్తానమ్మా, నేనే హెల్ప్ చేస్తానమ్మా అని అంటది. ఏం చేయదండి, పనికి పని డబల్ పనులు తప్పితే అంతేనంటారా కాదంటారా? ఏంటండి మీరు మరీ మా అల్లరి పిల్లని అలా అంటారంట. మరి మీ అల్లరి పిల్ల పని చేస్తానని చెప్పిద్దే కానీ ఆడ చేయదు, ఆగం చేసేసింది డబుల్ పనులు. ఇంక ఇవ్వండి చిన్న చిన్న ఉండ్రాళ్ళు ఇవన్నీ చేసేసేసి అయితే ఇంక ఇడ్లీ పాత్రలో ఆవిరికైతే ఉడకబెట్టేసేసి పెట్టేసేస్తున్నాను అనమాట.
కానీ నాకు ఆ రోజైతే చాలా టైం లేట్ అయిందండి. పూజ స్టార్ట్ అయ్యేటప్పటికి, పూజ అయిపోయేటప్పుడు కూడా చాలా లేట్ అయింది. ఏమీ తినలేదు ఎవ్వరం కూడా. ఇంకా అన్నీ పూజ అయిపోయి తర్వాతే తిన్నామన్నమాట. అంత లేట్ అయిపోయిందనమాట. మీరు ఎలా చేసుకున్నారు ఫెస్టివల్ అనేది? ఇదిగోండి యాలుక్కాయలు ఇస్తే కింద పడేసేసింది, అది కూడా పట్టుకోలేదు మీ అల్లరి పిల్ల. ఇంక మళ్ళీ నేను అంటేనేమో అన్నాను అంటారు. ఏం చేస్తాము, అన్న హెల్ప్ చేస్తుందేమని అని అనుకున్నాను. ఉత్తప్పుడన్నా చేస్తానంటది. ఇదిగోండి చేస్తుంది కండి మల్లరి పిల్ల హెల్ప్ అంటారు. అయ్యయ్యో మీరేదో కొంచెం చేస్తుంటే చేసేస్తుంది అనుకుంటారేమో. నేనే పిలుస్తున్నానండి. అసలు ఈరోజు వంటగదిలో కూడా పెద్దగా రాలేదనమాట. అదేమంటే సెల్లు పట్టుకొని కూర్చుంటా ఉంది. ఏంటమ్మా రా అమ్మ ఏదైనా హెల్ప్ చేద్దుగానంటే, ఏంటమ్మా ఏంటి అని నన్ను అరుస్తూ ఉంది. ఇంక సరేలే ఏం చేస్తా, ఆమెకి ఇష్టమైనప్పుడే వస్తుంది కదా అని ఇంక ఇలా అయితే వట్టిపప్పు, అదే చప్పటిపప్పు అంటారు కదండి, ఇంకా పప్పు అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా ఆ పప్పుని పొంగల్లో వేసేసి నెయ్యి వేసేసేసి బుజ్జి వినాయకుడికి అయితే పెట్టేసేయాలి. ఆ తర్వాత మనం తినేసేయాలి కదా. ఇంకా యాలుక్కాయలు లేవండి సడన్గా చూసుకుంటే. ఇంక వానలో మా అబ్బాయి అయితే వెళ్ళి పాపం వానలో తీసుకొచ్చేసాడండి యాలుక్కాయలు అయితే. పాపం తడిచిపోయాడు. ఇంకా కరెంట్ వచ్చిందని ఇప్పుడే ఒక కేకేసి అమ్మా కరెంట్ వచ్చింది అని చెప్పేసేసాడు అనమాట. ఇంకా సరే కదా అప్పుడు నాకైతే అంత హ్యాపీ వేసేసింది. మరి కరెంట్ రాలేదనుకోండి, ఇప్పుడు నేను ఇదేం చెయ్యాలి, గారెపిండి గారెలు ఎలా వేయాలి అని అసలు ఒక టెన్షన్ అనమాట నాకైతే. అప్పుడు అంది మీ అల్లరి పిల్ల రోట్లో నూరుదామమ్మా అని చెప్పింది. ఇంక ఇవాళ కాదమ్మా రేపు నూరినట్లే మన ఇద్దరం కలిసి అని అని చెప్పేసేసి అనమాట. ఎలాగోలా కరెంట్ వచ్చేసేసి నాకు కొంచెం హెల్ప్ అయిపోయిందండి గారిపిండి. కానీ పండగలప్పుడే కరెంటు తీస్తాడంటే అదేంటో కానీ నాకు అర్థం కాదు. మనల్ని టెన్షన్ పెట్టడానికో లేకపోతే మనల్ని పరీక్షించడానికో అర్థం కాదు. కానీ ఇంకా పొంగల్లోకి అయితే ఇంక ఇలా కిస్మిస్ జీడిపప్పు నేతులు అయితే వేయించేసేసుకున్నానండి. మీరు పొంగల్ చేస్తారా పాయసం చేసేస్తారా? నేనైతే ఏ ఫెస్టివల్ అయినా పొంగలే చేసేసుకుంటామండి. కొంతమంది సేమియా పాయసం, అదే సగ్గుబియ్యం పాయసం ఇలాంటివి అయితే చేసేసుకుంటారనమాట. ఇంకా మేమైతే అలా అయితే ఏం కాదు, పొంగలే అనమాట. ఇక్కడ వచ్చేసరికి రవ్వ ఉండ్రాళ్ళు అయితే ప్రిపేర్ చేసేస్తున్నానండి. ఇంక ఇందాక వచ్చేసరికి పిండి ఉండ్రాళ్ళు అవి చేసేసా కదా, కుడుములు ఉండ్రాళ్ళు అవి. ఇక్కడ వచ్చేసరికి ఏమో ఇంకా రవ్వ ఉండ్రాళ్ళు ప్రిపేర్ చేసేసేద్దామని అవి అయితే చేసేస్తున్నాను అనమాట. ఒక్కళ్ళే అన్ని పనులు చేసుకోవడం అంటే చాలా అంటే చాలా కష్టం కదండి. కొంచెం ఎవరన్నా ఉండి ఒక పనికి ఒక పని హెల్ప్ చేస్తూ ఉంటే ఇంకా చాలా బాగుంటుంది, కొంచెం పని కూడా త్వరగా అయిపోద్ది అనిపిస్తుంది కదా. కదా
ఎవరన్నా హెల్ప్ చేస్తే చాలా బాగుండు అనిపిస్తుంది కదా. ఇట్లాంటివి ఏమి జరగవమ్మా, పెద్దగా ఆలోచించి మాకు అనుకుంటారా? నిజమేనండి ఆ మాట మటుకి. మామూలుగా అయినట్టయితే కొంచెం కొంచెం పెందలాడే లేచేసి చేసేసుకునేదాన్ని. ముందు నైట్ వర్షంలో తడవడం వల్ల బాగా తలకబట్టేసి జలుబు చేసేసిందండి. మళ్ళీ అసలు కొంచెం ఫీవరిష్గా కూడా అనిపించేసేసింది. అందుకే ఒక ట్యాబ్లెట్ వేసేసుకొని పడుకున్నా. ఇంక వినాయక చవితి అనేది మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఫెస్టివల్ కదండి, కంపల్సరీగా చేసుకుంటాం కదా అసలు. ఇంక అందుకోసమని మళ్ళీ అడ్డం పడకూడదు, ఇంక అందుకోసం ట్యాబ్లెట్ వేసుకొని లేచేసరికి లేట్ అయింది. ఇంక ఇవన్నీ ప్రిపేర్ చేసుకునేసరికి చాలా అంటే చాలా లేట్ అయింది. మధ్య మధ్యలో ఇంక మా అబ్బాయి ఏదైనా హెల్ప్ కోసం ఇలా పిలుస్తూ ఉన్నాను అనమాట.
ఇంకా వీళ్ళైతే వీళ్ళ పనులు అయితే వీళ్ళు చేసేసుకుంటా ఉన్నారు. స్వామిని రెడీ చేయను, ఇంకా అక్కడంతా డెకరేషన్ చేయను. ఇదైతే కొన్ని కొన్ని నాకు హెల్ప్ఫుల్గా ఇంకా మీ అల్లరి పిల్ల వాళ్ళ అన్నయ్య వాళ్ళ డాడీ ఇంకా అదేనండి మా వారు కూడా కొంచెం కొంచెం చిన్ని చిన్ని పనులు అయితే హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. ఇంక ఇలాంటివన్నీ వాళ్ళైతే ఏమి హెల్ప్ చేయరు, వాళ్ళకైతే ఏమీ రావు కాబట్టి ఇవన్నీ మన కిచెన్లో మనమే తప్పదు కింద మీద పడి ఎట్లా ఒకట్లా చేతులు కాల్చుకుంటాను, నూనెలో చేతులు పెట్టుకుంటాను, వడియాలు వేయించుకున్నట్టు మన చేతులు వేయించేసుకుంటా ఇంక ఇలా అయితే ప్రిపేర్ చేసేస్తాను అనమాట. కానీ టెన్షన్ అనమాట నాకు, అసలు గారెలు వేయడం అంటే ఎంత భయమోనండి. కంపల్సరీగా నూనె పడిద్దండి అది వేయడం అయితే మటుకు నాకు ఎందుకోనండి ఫస్ట్ నుంచి గారెలు వేయడం అంటే చాలా భయం అనమాట. ఆ నూనె అంతా చింది పొయ్యి మీద పడడం, ఆగమాగం అవను ఇదే జరుగుతూ ఉంటుంది. ఇంకా టైం లేట్ అయిపోతుంది, టైం లేట్ అయిపోతుందని ఇంకా ఆ టెన్షన్ తోటి ఒక పక్క ఒకటి చేయడం, ఒక పక్క ఒకటి చేయడం, ఇక్కడ హడావుడి హడావుడి అయిపోయిందండి అసలు అయితే. ఇంకా ఇదిగోండి ఇవి రవ్వ ఉండ్రాళ్ళు అనమాట. మీరు కూడా ప్రిపేర్ చేస్తారా రవ్వ ఉండ్రాళ్ళు? చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇంకా అసలు మామూలుగానే టేస్టీ టేస్టీగా ఉంటాయి. మనం ఇలాంటప్పుడే కదా స్వామికి నైవేద్యం పెడతాం కదా, వీటిని తర్వాత కొంచెం ఏదైనా పచ్చడితో నంచుకొని తింటే అబ్బా ఎంత టేస్టీగా ఉంటాయో. కానీ మీరు ఎప్పుడైనా చేసున్నారా లేదా, చేసుకుంటారా లేదా అనేది కామెంట్ చేయండి. ఇంకా గారెలు కూడా రెడీ అయిపోయినాయండి. ఇంకా పొంగల్ అయితే చేసేసా కదా, మామూలు కుడుములు చేసేసేసాను, బియ్యం కుడుములు కూడా ఉండ్రాళ్ళు అవన్నీ ప్రిపేర్ చేసేసుకున్నా. ఇంకొక పక్క అయితే పులిహోర కోసం రైస్ అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా కొంచెం పులిహోర కూడా చేసేసేద్దాము. ఇంకేంటంటే ఏ ఫెస్టివల్కి ఏది చేసినా చేయకపోయినా ఈ వినాయకుడి కోసం మనం అన్ని రకాల నైవేద్యాలు అయితే ఇంకా ఓపిక తెచ్చుకొని చేసుకోవాలండి. ఇంకా ఆ స్వామి ఎలాగోలా నాకు ఓపిక అయితే ఇచ్చేసేసాడు, ఎలా ఇంకా బాగున్నా బాగాలేకపోయినా అనిపించేసేసింది. ఇంకా మా వారైతే కొన్ని కొన్ని చిన్న చిన్ని పనులు అయితే చేస్తున్నారు. ఇక్కడ చూడండి వాళ్ళ డాడీకి హెల్ప్ చేయొచ్చు కదా, అది చూసుకుంటాను సెల్లు చూసుకుంటుంది. నేను వచ్చి చూసేసరికి సెల్లు చూసుకుంటుంటే నాకు కోపం వచ్చేసేస్తే వాళ్ళ అన్నయ్య వచ్చి సెల్లు లాక్కుంటున్నాడు అనమాట. ఇంకా వాళ్ళ అన్నయ్యనైతే కొడుతుంది చూడండి, ఎలా కొడుతుందో చూడండి. అసలు ఇంక అమ్మో ఒక రెండు బీకేసిందండి, గిచ్చేసేసిందండి. అట్లాంటి పిచ్చి అల్లరి పిల్ల అండి మీ అల్లరి పిల్ల అయితే మటుకి ఏమి హెల్ప్లు చేయకుండా సెల్లులు చూసుకునేది ఏంటండి అసలు ఇలాంటప్పుడు. ఏం పిల్లలో ఏంటో. ఇంకో విషయం ఏంటంటే ఇంకా అవేనండి పూర్ణాలు ప్రిపేర్ చేద్దామంటే నాకైతే ఇంక అస్సలు టైం సరిపోలే. ఇంకా శనగపప్పు అవి ఉడకబెట్టి వాటిని పప్పు పట్టేసేసి ఇదంతా చాలా టైం అయిపోద్ది, ఇంకా కుదిరేది కాదు. కానీ ఏమో స్వామివారికి ప్రసాదం పూర్ణాలు పెట్టాలి కదా అని ఇంకా రవ్వ పూర్ణాలు అయితే ప్రిపేర్ చేసేద్దాంలని ఇంకా రవ్వనైతే ఇలా కేసరిలాగా ప్రిపేర్ చేసేసారండి. చాలా లేట్ అయిపోతుంది, నాకేమో భయం అయిపోయింది అనమాట. అన్నీ అవుతాయా లేదా, టైం లేట్ అవుతుంది, పూజకు మళ్ళీ పూజ చేసుకోవాలి, ఇంత లేట్ అయిపోతే ఎలా అని. ఒక పక్కనే వర్షం అనమాట ఆ రోజంతా అసలు. ఇంకా పులిహోర కోసమే నిమ్మకాయలు కట్ చేసేసి పెట్టేసుకున్నాను. ఇటువైపు ఏమో రైస్ ఉడికిపోయింది, ఇంక దాంట్లో ఉప్పు నూనె తాలింపు గింజలు ఇదంతా వేసేసి తాలింపు వేసేసుకున్నా కదా, ఆ తాలింపు అంతా దీంట్లోకి వేసేసుకొని మిక్స్ చేసేసుకొని నిమ్మకాయలు పిండేసేసుకుంటా. ఈ మధ్య మధ్యలో ఈ కూర ఇవి అవి ఇవి కట్ చేసేటప్పుడు ఏళ్ళు కట్ అయిపోయినాయి, నిమ్మకాయలు పిండేటప్పుడేమో ఏళ్ళు మంటలు పుట్టేసేసినాయి అనమాట. ఏం చేస్తాం ఇంకా తప్పదు కదా. ఇంకా నేనైతే ఇంకా రవ్వ పూర్ణాలు చేసేద్దామని.
ఇంకా రవ్వ పూర్ణాలు కూడా చాలా బాగుంటాయండి మనకి ఎప్పుడైనా ఫాస్ట్ ఫాస్ట్ కావడానికి. ఇంకా పప్పు పప్పు పూర్ణాలే కాకుండా ఇలా రవ్వ పూర్ణం కూడా బాగుంటుంది అనమాట. అయితే ఏంటంటే గోధుమ పిండి, మామూలు పిండి, అట్టు పిండి అయితే లేదండి ఇంక నా దగ్గర, నేనేం ముందేం ప్రిపేర్ చేయలేదనమాట. ఇంక గోధుమ పిండి కొంచెం లూజ్ అయిపోయిందనమాట. నేనైతే మధ్యలో అరిచేసాను అనమాట, ఏంటి ఎవరు హెల్ప్ చేయరు, ఒక్కదాన్నే ఎలా చేసుకోవాలి అన్ని పనులు అని అంటే మా మా అబ్బాయి వచ్చేసరికి మమ్మీ మమ్మీ నేను చేస్తాను మమ్మీ, నీకెందుకు మమ్మీ నువ్వు అంత అరుస్తావు మమ్మీ, అరవ మాకు, అసలే బాగాలేదు అరుస్తున్నావు, అరవ మాకు, నీకేం కావాలంటే అది చేసి పెడతాను మమ్మీ అని అంటే, మీ అబ్బాయి వచ్చాడమ్మా చేయించుకోమ్మా అని అనేసిందండి. ఇక్కడికి వచ్చేసేసి ఏదో ఊరికి అలా ఇలా పట్టుకొని చేసాం, నేనేం చేయట్లేదండి, మా మమ్మీ మనకు అంత ఏం రావులే అలాంటివి మనం ఏం చేయంలే అని చెప్పేసేసి వెళ్ళిపోతున్నాడు. మీ అల్లరి పిల్ల అంటుంది, మీ అబ్బాయి వచ్చాడు కానీ చేయించుకో చేస్తాడంట అనేసేసిందండి. మరీనండి ఇదిగోండి నేను ఏంటంటే మిస్టేక్ చేసేసా, గోధుమ పిండి కొంచెం ఎక్కువ లూజ్ లూజ్గా కలిపేసేసాను అనమాట. ఇంకా పిండి కూడా లేదు, మళ్ళీ రైన్ వచ్చేసరికి ఫుల్గా వర్షం పడుతుంది అనమాట. ఇంకెళ్ళి తెప్పిద్దామన్నా కూడా ఇంక సరే ఇదంతా కాదులే ఎలా ఒకలా వేసేసేద్దాం, టేస్టీగా ఉన్నాయా లేదా, స్వామివారికి ప్రసాదం పెట్టామా లేదా అని ఉంటే చాలు, అవి ఎలా వస్తే ఏముందండి. ఇంక నేనైతే ఎలా ఒకలా తీసేసి మధ్యలో వచ్చేసరికి మమ్మీ అయిందా డాడీ ఇంకా అయిందా లేదా అని అడుగుతున్నాడు. అంటే ఆ రాండి అమ్మ మీరందరూ వచ్చి చేయండి, నాకు అవ్వట్లేదు, రెండు చేతులు ఉన్నాయి నాలుగు చేతులు అయితే లేవు అని చెప్పేసేసానండి. ఎంత ప్రశాంతంగా ఉందా అన్న, ప్రశాంతంగా ఉంచదేందండి మీ అల్లరిపిల్ల నన్ను అసలు. ఏంటండి మీరు మా అల్లరిపిల్ల మీద పడతారంట, మీ అల్లరిపిల్ల అసలు మంచిదని. ఇవ్వండి ఇవన్నీ అంటుకుపోయినాయి అనమాట కుడుములు అయితే. ఇంకా వరి చెత్త పెట్టేసేసి పైన ఆకులు పెడితే మంచిగా వస్తాయండి. వరి చెత్త అయితే దొరకలేదు కదా ఇంకా అసలు. ఇంకా ఇలా అయితే ఇంకా అన్నీ ప్రిపేర్ చేసేసానండి కుడుములు అయితే. ఈ వంట చేయడం ఒక ఎత్తు అయితే, పూజ అయిపోవడం ఒక ఎత్తు, స్వామిని ప్రశాంతంగా పూజ చేసుకొని తర్వాత ఇవన్నీ కడుక్కోవడం అనేది అబ్బా పెద్ద టాస్క్ కదండి అసలు. అబ్బబ్బబ్బా నెక్స్ట్ డే అయితే అసలు నా బాడీలో ఏ పార్టు పని చేయలేదండి, అలా ఉందన్నమాట నా పరిస్థితి అయితే. ఇంకా అలా ఉంది, ఏం చేస్తాంలే కానివ్వండి, మనకు ఇష్టమైన వాటి కోసం కొన్ని కొన్ని కష్టపడాలి అంటారు కదా, ఇంకా తప్పదు కదా. ఇదిగోండి ఫైనల్లీ పూర్ణాలు అయితే ఇలా వచ్చేసేసినాయి. రౌండ్గా వస్తే బాగుండు అనిపించేసేసింది నాకైతే. ఇంకా పిండి లూజ్ అయిపోయింది, బయట ఏం వర్షం పడుతుంది, పాపం వాడిని పంపిద్దామన్నా కూడా వాడు మళ్ళీ వర్షంలో తడుస్తాడు, ఎందుకులే నేనే తడిచి, ముందు నైట్ వాడు కూడా తడిచాడు కదా పాపం బయటకు వచ్చినప్పుడు వినాయకుడు కొనుక్కొచ్చుకోవడానికి వెళ్ళాం కదండి, మళ్ళీ ఇప్పుడు తడిస్తే ఎందుకులే అని ఇంకా పూజ చేసేసుకున్నాక అయిపోయాక మీ అల్లరి పిల్ల వినాయకుడు లడ్డు కావాలమ్మా వినాయకుడు లడ్డు కావాలని ఆమె కిడ్డీ బ్యాంక్లో మనీ తీసేసుకొని వచ్చేసేసిందండి. సరే కదని ఇంక వినాయకుడు లడ్డు పావు కిలో హండ్రెడ్ ఎంత తీసుకున్నారండి. ఈ చిన్న లడ్డు అయితే బాగుందనమాట, ఎంత టేస్టీ టేస్టీగా ఎమ్మీగా ఉందంటే అంత ఎమ్మీగా ఉంది. ఇంక ఇంటికైతే తీసుకొని వచ్చేసామా. ఇంక నేనైతే రెడీ అయిపోతున్నా, మీ అల్లరి పిల్లని రెడీ చేసేసాను అనమాట. వాళ్ళ అన్నయ్యకి కూడా పంచె కట్టుకుంటే ఆ పంచె ఊడిపోయిందంట, అందుకని అన్నయ్య నీకు తిక్క కుదిరిందా, నీకెందుకన్నయ్య ఇలాంటి పంచెలన్నీ అని అనేస్తుందనమాట. ఇంక మేమైతే ఇలా రెడీ అయిపోయి రామ్మ పసుపు పూసేస్తానంటే ఎన్నిసార్లు పిలిచానండి, నేను రాను పూజ దగ్గర కూర్చున్నానని గొడవ గొడవ అండి. అమ్మాయి నీకోసమేనమ్మాయి పసుపు పూయడానికి అమ్మాయి అని చెప్పేస్తే అప్పుడు విని ఓహో అవునా అసలు నేను ఏం చిన్న చదివితే అసలు విందండి. వాళ్ళ డాడీ ఉంటే అస్సలు మనల్ని లెక్కే చేయదనమాట. ఇంకైతే పూజ అయితే స్టార్ట్ అయిపోయిందండి. మా బుజ్జి వినాయకుడిని అయితే చూసేసేసేయండి. అసలు చాలా అంటే చాలా బాగున్నాడు మా బుజ్జి వినాయకుడు అయితే మటుకి. గౌరీదేవినండి. మనం ఇంక పసుపుతో మనం ఏ వినాయకుడిని పెట్టుకున్న పసుపుతో ముందు గణపతిని చేసుకోవాలి కదా. ఇంకా మా బుజ్జి వినాయకుడిని అయితే చూసేయండి అబ్బా, ఎంత బాగున్నాడో అసలు. అయితే నా దిష్టే తగిలిద్ది అనిపించేసింది నా బుజ్జి వినాయకుడికి అయితే. చాలా అంటే చాలా క్యూట్గా చాలా బాగున్నాడండి మా బుజ్జి వినాయకుడు. లోటస్లో వచ్చేసేసాడండి. లోటస్. మీ అల్లరిపిల్ల అయితే ఏమంది, అమ్మ వినాయకుడు చెరువుకి వెళ్ళినట్టున్నాడులే, అక్కడ నీళ్ళలో నుంచి బయటికి రాలేక లోటస్ మీద ఎక్కేసేసి మన ఇంటికి వచ్చేసేసాడమ్మా అని చెప్పేసిందండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించేసింది. ఒక బొమ్మకి తను ఇలా స్పెషల్గా ఎక్స్ప్లెయిన్ చేసింది అనిపించేసింది అనమాట. ఇగోండి నేనైతే కొంచెం హెల్త్ బాగాలేకపోయినా ఇంకా స్వామికి అన్ని ప్రసాదాలు చేయాలని కష్టపడి ఇంకా స్వామివారికి అయితే ప్రసాదాలు అన్నీ చేసి పెట్టుకున్నానండి. ఏ చేసినా చెప్పిన అటుకులు నా ఇంకా అవి ఉంటాయి కదండి, సజ్జలు కూడా నానబాలు అంటారు, అవి నానబెట్టేసేసుకొని పులిహోర, పొంగలి, కొంచెం పెరుగన్నం, అది దద్దోజనం అంటారు కదండి, అవి చక్కెర పొంగలి, ఇంక ఇవన్నీ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. నాకు చేతైనంత వాటికి కొంచెం కొంచెంగా మ్యాక్సిమం అన్నీ ప్రిపేర్ చేసుకొని స్వామికి అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా వీళ్ళైతే బుక్స్ కూడా అన్నీ తెచ్చి పెట్టేసుకున్నారనమాట. ఇంకా నా గారెలు కూడా బాగానే కుదిరినాయండి. పూర్ణాలు ఒక్కటే కొంచెం షేప్ రాలేదనిపించేసేసింది, కానీ ఇంకా నాకు ఆ పూర్ణాలు కూడా మంచిగా షేప్ వస్తే చాలా హ్యాపీగా ఉండి అనిపించేసేసింది. ఇంకా మా వారైతే మంత్రాలు అవి చదివేసేస్తున్నారని బుక్ ఉంటుంది కదా మనకి, వ్రత కథ బుక్ అనమాట. ఆ బుక్లో అన్నీ చదివేస్తూ ఉన్నారనమాట. కొంతవరకు అయితే మా వారు చదివేశారు. తర్వాత నాకు ఇచ్చేసి నువ్వు చదువు అన్నారు. ఎందుకంటే ఆయనకి కూడా కొంచెం గొంతు నొప్పిగా అలా ఉందంట. ఇంకా చాలా వాటికైతే ప్రశాంతంగా కూర్చొని అన్ని పనులు అయిపోయాక ప్రశాంతంగా వినాయకుడి పూజ అయితే చేసేసుకున్నామండి. చాలా అయితే చాలా హ్యాపీగా అనిపించేసేసింది అనమాట. మీరు కూడా చాలా ప్రశాంతంగా చేసుకున్నారా లేదనేది కామెంట్ చేయండి అబ్బా. ఇక్కడైతే చలివిడండి, అది స్వామికి పొట్టకైతే పెడతారనమాట. మీకైతే తెలుసో తెలీదో చెప్పండి అబ్బా. ఇదిగోండి ఇక్కడ వీళ్ళైతే కొట్టుకున్నారనమాట. ఒక పది నిమిషాలు అయితే బుక్స్కి నేను పసుపు పెడతాను, నువ్వు కుంకుమ పెట్టమ్మ, బొట్లు పెడతానంటే, ఏ వద్దు నేను పెట్టుకుని నేను పెట్టుకుంటానని అనేసిందండి మీ అల్లరి పిల్లవాళ్ళ అన్నయ్యని. సరేలే అమ్మ పెట్టుకోండి అరవకుండా అంటే ఇంకెవరికి వాళ్ళు అయితే బుక్స్కి ఇలా అయితే పూజ చేసేసుకుంటున్నారు. ఇంక స్వామి దగ్గర పెట్టేసేయాలి కదా, మనం ఏవైతే థింగ్స్ అవి ఉంటాయో అవన్నీ సంబంధించినవి అన్నీ ఇంక స్వామి దగ్గర పెట్టేసుకుని ఇలా పూజ చేసేసుకోవాలి కదా. కానీ మీ అల్లరి పిల్ల ఎలా రెడీ అయింది చెప్పండి అబ్బా. చాలా కష్టపడి రెడీ చేసేసాను అబ్బా నేనే. ఆ జడ వేయడం, ఈ లంగా జాకెట్, మళ్ళీ వేసాక ఓణీ కట్టమ్మా అన్నదండి. ఆ ఓణీ కనిపించలేదు, ఎక్కడుందో దానికోసం వెతికి చాలా టైం పట్టిందనమాట. ఇంకా ఇంక నేను ఎలా రెడీ అయ్యానో, నా శారీ ఎలా ఉందో కామెంట్ చేసేసేసేయండి. మేమైతే చాలా అంటే చాలా ప్రశాంతంగా పూజ అయితే చేసేసుకున్నామండి. మధ్య మధ్యలో ఇంకా మీ అల్లరి పిల్ల మాటలు ఆ పూజ చేసుకుంటుంటే ఒక విషయం చెప్పిన, ఇక్కడ ఎలక్కాయ ఉంది కదా, ఆ ఎలక్కాయని అయితే నిమజ్జనం చేసే రోజు పడేయనీ లేదండి, ఎలక్కాయ ఉంచేసుకుంది. ఇప్పటికి కూడా అంతే ఉంది ఇంట్లో అయితే. ఏం చేస్తామమ్మా అంటే, నువ్వు ఇంతకుముందు ఎలక్కాయ పచ్చడి చేసావు కదమ్మా, పులపులగా బాగుంది చెయ్యమ్మా అని చెప్పేసి ఇంక ఎలక్కాయ పచ్చడి అయితే ఉంచేసుకుంది. ఇంకా ఇది పూజ అయితే మ్యాక్సిమం అంతా అయిపోయిందండి. ఇంకా కొబ్బరికాయ కొట్టేసుకొని రమ్మంటే అయ్యయ్యో జారి పడిపోయిందండి స్వామి క్షమించయ్యా అని చెప్పేసేసాను అనమాట. జస్ట్ నా చెయ్యే జారిందిలే, తీసుకోలేకపోయాను, నేనే పట్టుకోలేకపోయాను. ఇంకా మా వారైతే కొబ్బరికాయ కొట్టేసి ఇలా తీసుకొచ్చేసేసారనమాట. ఇక్కడ ఒక జోక్ అయితే వేసేసాడు మా అబ్బాయి. ఆ జోక్కి నాకు నవ్వాలి, అదే నవ్వలేక నవ్వలేక నవ్వాను అనమాట. అలాంటి జోక్, ఆ జోక్ ఏంటనేది మీకు చెబుతాలే, వింటూ ఉండండి అనమాట. ఇంక ఇలా అయితే మా పూజ ఆ రోజు అయిపోయేసరికి త్రీ అయితే అయిందండి. అసలు చాలామంది పూజలు అయితే ఆ రోజు చాలా లేటే అయినాయండి. ఇంకా ఫైనల్గా మంగళహారతి ఇచ్చేసేద్దాం, హారతి ఇచ్చేద్దాం, అంత వ్రత కథ అన్నీ చదివేశాడండి. ఈరోజు వ్రత కథ విని చంద్రుడిని చూసినా కూడా, అంటే అక్షింతలు నెత్తి మీద వేసుకోవాలండి. నెత్తి మీద వేసేసుకుంటే మనం చంద్రుడిని చూసినా కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదన్నమాట. ఇంకా హారతి అయితే ఇచ్చేసేస్తున్నాం అనమాట. మీరు కూడా హారతి అది తీసేసుకోండి. ఇదిగోండి మీ అల్లరి పిల్ల అయితే నేను గంట కొడతాను నేను గంట కొడతానని చూడండి ఎలా ఆటలాడుతుంది. ఆ గంట తీసేసుకొని ఇంకా మా వినాయకుడికి హారతి అయితే ఇచ్చేసేస్తున్నాం అనమాట. ఏం ఆటలాడుతుందోనండి అసలు, ఆటలు మామూలు ఆటలు కాదనమాట. నేనైతే స్కిప్ చేయకుండా చూడండి అబ్బా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. వీడియో అంతా స్కిప్ చేసేసి చూసేసారనుకోండి, ఏదో కామెంట్ చేయాలని చేసేసారనుకోండి, నాకు ఏదోలాగా అనిపిస్తుంది. కంప్లీట్గా వీడియో అంతా నేను చాలా కష్టపడి ఈ వీడియో అయితే నాకు ఒక మెమరీగా ఉంటుంది అని, ఈ వినాయకుడు పండుగ అనేది మాకు చాలా మెమరీగా ఉంటుందని మీ ఇంత లేట్ అయిపోయినా నేనైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫైనల్లీ మా వినాయకుడి పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక ఇంకా అక్షంతలు అదైతే వేయించేసుకొని ఇంక ఇలా తోరణాలు అయితే కట్టేసుకుంటున్నామండి. ఇంక మీ అల్లరిపిల్ల చూడండి మోహం ఎలా పెట్టేసిందో. ఎందుకంటే ఏంటి మమ్మీకి కడుతున్నావు ఫస్ట్ నాకు కట్టొచ్చు కదా అనేసింది అనమాట. ప్రతి దానికి అలుగుడేనండి, ప్రతి దానికి అలుగుడే. ఇలా ఎలా అవుతారండి చిన్నపిల్లలు అందరూ ఇంతేనంటారా? ఇంట్లో అలగడమేనా ఫస్ట్? పెద్దవాళ్ళేం ప్రతిదానికి కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది, చిన్నవాళ్ళేం ప్రతిదానికి అలుగుడు అవుతుంది. మీ ఇంట్లో చిన్నవాళ్ళు అలుగుతారా పెద్దవాళ్ళు అలుగుతారా చెప్పండి అబ్బా. నాకు కట్టొచ్చు కదా మమ్మీకి ఎందుకు కడుతున్నావు అని గొడవ గొడవ అనమాట. ఇంకా సరేలేమ్మా కడతాంలే ఆగమ్మా, నువ్వు చిన్నపిల్లవు నీకు లాస్ట్లో కట్టాలి అందరూ అయిపోయాకంటే అబ్బెబ్బే అస్సలు విందో. ఇంకా మా ప్రసాదాలన్నీ మేము పూజ అయిపోయాక ప్రసాదం టేస్ట్ చేసాం కదండి. నేనైతే అంటే మనం చేసేటప్పుడు ఏది టేస్ట్ చేయం కదా దేవుడి దగ్గర పెట్టేది, అస్సలు ఎంత టేస్టీగా ఎంత ఎమ్మీగా ఉన్నాయంటే అసలు చాలా అంటే చాలా. కుడుములు అయితే నెక్స్ట్ డే కూడా తిన్నామండి దాపెట్టుకొని, చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. మీకు కుడుములు ఇష్టమేనా లేదా చెప్పండి అబ్బా. కుడుముల మీద కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఉంటుందబ్బా, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇక అసలు ఎంత బాగుంటుంది. ఇదిగోండి మా అబ్బాయి పంచి కట్టుకుంటే ఫస్ట్లో ఊడిపోయిందని అదే ఫస్ట్ ఫస్ట్ ఎగురుతుంది కదా వీడియో స్టార్ట్ అయినప్పుడు. వాడిని ఎంత ఏడిపించిందంటే అసలు ఆ రోజు అంతా పాపం ఇంక బాగా అలిసిపోయింది అనమాట. బాగా లేట్ అయిపోయింది కదా. అందరికీ ఇంకొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు అండి. వీడియో లేటుగా పెట్టినందుకు ఏమనుకోకండి, నాకైతే కొంచెం కుదరలేదనమాట, అందుకోసం అనమాట. మీరైతే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా కానీ ఇలా ఒక లైక్ అయితే ఇవ్వండి అబ్బా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. మర్చిపోకుండా కామెంట్ చేయండి మీ ఎల్ఆర్పీల కోసం, నా కోసం అయితే.